Friends, ఇది హైదరాబాద్ ఏఎస్ రావు నగర్లోని S D office అండి, స్టేట్ డిస్ట్రిబ్యూటర్. ఇక్కడ నుంచి మనకి తెలంగాణ స్టేట్ అంతా కూడా ప్రోడక్ట్ అనేది ఇక్కడ నుంచి డిస్పాచ్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే కనుక మీరు తెలంగాణలో ఎవరన్నా కూడా మనకి ఏఎస్ రావు నగర్ జోయలుకాస్ పక్కన అయితే కనుక ఈ ఎస్డి ఆఫీస్ అయితే ఉంది. మీకు ఇక్కడ ఎవరైతే సరే ప్రోడక్ట్ కోసం రావచ్చు. అలాగే ఇక్కడ మీటింగ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది వీక్లీ వన్స్. ప్రతి సండే సాయంత్రం అయితే మీటింగ్ జరుగుతుంది. ఇది కూడా ఏసీ హాల్ ఉంటుంది. ఇక్కడ ఎవరో ఒక లీడర్ అయితే కనుక ఉంటారు. మీరు ఇది ఎవరు యూస్ చేసుకున్నట్లయితే కనుక చాలా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రొడక్ట్స్ని యూస్ చేయండి. ఇక్కడ దొరికే ప్రొడక్ట్స్ అన్ని కూడా ఐఎంసీలో ఆర్గానిక్ అండ్ హెల్త్ నేచురల్ బేస్తో తయారవుతున్న ప్రొడక్ట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ఇంకా ప్రొడక్ట్స్ గురించి ఆరోగ్యం కోసం కావాలంటే కనుక ఒక్కసారి నన్ను కాంటాక్ట్ చేయండి. ఈ ప్రొడక్ట్స్ గురించి ఎలా తీసుకోవాలంటే కనుక ఒక ఐడి రిజిస్ట్రేషన్ తీసుకుంటే ఐడి తీసుకుంటే డిస్కౌంట్కి ప్రొడక్ట్ వస్తుంది. అది ఎంత వస్తుందంటే కనుక టెన్ టు ఫార్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ తీసుకోవచ్చు. యావరేజ్గా చూసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పక్కాగా గ్యారంటీగా మన ప్రొడక్ట్స్ మీద అవైలబిలిటీ ఉంది. దీంట్లో దొరికే ప్రొడక్ట్స్ అన్ని కూడా నేచురల్ బేస్తో తయారవుతున్నందువలన మనం రోజు వాడే ప్రొడక్ట్స్ అంటే హోమ్ కేర్ ఉంది, పర్సనల్ కేర్ ఉంది, బ్యూటీ కేర్ ఉంది, agriculture, veterinary, health care, head to bottom వరకు అన్ని అవయవాలకు సంబంధించిన ప్రొడక్ట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఏమేం ప్రొడక్ట్స్ ఉన్నాయి ఏంటి అన్న దాని గురించి అయితే కనుక యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రొడక్ట్స్ వాడడం ద్వారా ఎలాంటి రిజల్ట్ వస్తుంది అన్న దాని గురించి కూడా యూట్యూబ్లో టెస్ట్ మనీస్ ఉన్నాయి. మీరు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే ఈ ఛానల్ మీరు అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. Thank you very much. Good I M C. నా contact number nine six zero three double seven one two one nine. Thank you.